ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క గురించి తెలుసుకుందాము. దాని పేరే విబేరా టెట్రాండ్రా అంటారు, లేదా కొంతమంది కాంతియం పార్విఫ్లోరం అని కూడా అంటూ ఉంటారు. ఇది బొటానికల్ నేమ్ అనమాట. అయితే మనందరికీ తెలిసిన పేరు మాత్రం బలుసు మొక్క అంటాము, లేదా బలుసు ఆకు అంటాం. చాలామంది సామెత కూడా చెప్తూ ఉంటారు, బ్రతికుంటే బలుసాకు తిని బతుకుతాను అని చెప్పేసి ఒక సామెత చెప్తూ ఉంటారు. ఆయాకే ఇది. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కనే బలుసు మొక్క అంటారనమాట. అంటే మీకు ఇందాక చె చెప్పినట్లు దీని బొటానికల్ నేమ్ వచ్చేసి కాంతియం పార్విఫ్లోరం అని కూడా అంటారు, లేదా వెబేరా టెట్రాండ్రా అని కూడా అంటారనమాట. ఇది ఒక చిన్న పొదలాగా పెరుగుతుంది, సుమారు మూడు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది భారతదేశం అంతటా ముఖ్యంగా పశ్చిమ కనుమల్లో లేదా పొడి మైదానాల్లో లేదా పొదలతో ఉన్న అడవుల్లో లేదా పంట పొలాల్లో చుట్టుపక్కల కూడా కనిపిస్తూ ఉంటుందన్నమాట. దీని ఆకులు చిన్న చిన్నవిగా ఉంటాయి, వ్యతిరేక దిశలో అమరి ఉంటాయి అన్నమాట. అయితే మనం ఈరోజు చెప్పుకునేది ఏంటంటే, ఈ మొక్క గురించి మాకు తెలుసు కదండి, కొత్తగా చెప్పేది ఏమిటి అని మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మన ప్రాచీన కాలం నుంచి మన పెద్దవాళ్ళు ఈ మొక్కను వాడుతూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఆకుని ఆకుకూరగా చేసుకుని తింటూ ఉంటారు. పళ్ళు కాయలు అందరూ తినే ఉంటాం. అయితే మరి దాంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి, దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ ఏంటి, ఇది ప్రపంచంలో ఏ ఏ దేశాలు వాడుతూ ఉంటారు, ఆయుర్వేదంలో దేనికి వాడుతూ ఉంటారు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. వీడియో చిన్నదిగా ఉంటుంది, చివరి వరకు చూడండి. అయితే మరి దీంట్లో ఏమున్నాయండి, ఈ ఆకుల్లో ఏమున్నాయి అంటే పాలిఫినాల్స్ ఉన్నాయి, ఫ్లేవనాయిడ్స్ ఉన్నాయి, బీటా కెరటోన్స్ ఉంది, గ్లూటాథియోస్ ఉంది, టోకోఫెరల్ మరియు ఆస్పారిక్ ఆమ్లం సమృద్ధిగా ఉన్నాయి. అంటే ప్రధాన పోషకాలుగా చెప్పాలంటే విటమిన్లు, విటమిన్ సి, తర్వాత విటమిన్ ఈ కూడా లభిస్తుందన్నమాట. యాంటీ ఆక్సిడెంట్లు అంటే బీటా కెరటిన్, గ్లూటాథియోన్ కూడా ఉన్నాయి. ఫైటోకెమికల్స్, పాలిఫినాల్స్, ఫ్లేవనాయిడ్స్ దీంట్లో ఉన్నాయి. అంతేకాకుండా ఫినాలిక్ ఆమ్లము, తర్వాత కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్లు కూడా కనుగొనబడ్డాయి అన్నమాట. అంటే పరిశోధన ద్వారా మనకి తెలియజేయటం జరుగుతుంది. మరి ఖనిజాలు ఏమున్నాయండి దీంట్లో అంటే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా లభిస్తుంది. మరి ఇది దేనికి వాడతారు అంటే పూర్వకాలం నుంచి మొక్క వాడతారు, కానీ కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు దేనికి వాడతారు అన్నది. ఈ మూలాలు మరియు ఆకులు జ్వరం తగ్గించడానికి లేదా మలబద్ధకం లేదా కఫం తగ్గించడానికి వాడుతూ ఉంటారన్నమాట ఈ ఆకుల్ని. అంతేకాకుండా మూత్రానికి సంబంధించిన వ్యాధులు తగ్గడానికి, దీర్ఘకాలిక మూత్ర వ్యాధులు మరియు స్టాంగురీ వంటి సమస్యలకు దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా గట్ అంటే క్యాంథియం పార్విఫ్లోరం గట్ వ్యాధి చికిత్సకి ఒక మూలకంగా వాడుతూ ఉంటారు. అదేవిధంగా చర్మ వ్యాధులు అంటే ఆకుల పేస్ట్ను స్కాబీస్ మరియు రింగ్ వార్మ్ అలాంటి జబ్బులకి తెలిసిన వాళ్ళు అంటే బాహ్యంగా అప్లై చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే డయాబెటీస్ అంటే దక్షిణ భారత గిరిజన సమూహాల్లో మధుమేహ చికిత్సకి ఎక్కువగా వాడుతూ ఉంటారన్నమాట. కొన్ని ప్రాంతాల్లో అయితే పాము కాటుకు చికిత్సగా కనబ వాడుతూ ఉంటారన్నమాట. అదేవిధంగా మీకు ఇందాక చెప్పినట్టు ఆకుల కషాయాన్ని గాయాలు కడగటానికి ఉపయోగిస్తూ ఉంటారనమాట. అంటే ఏవైతే గాయాలు ఉన్నాయో వాటిని క్లీన్ చేయటానికి, స్టెరిలైజ్ చేయటానికి ఈ ఆకుల యొక్క కషాయాన్ని వాడుతూ వాడుతూ ఉంటారన్నమాట. అంతే విధంగా అంతేకాకుండా మరి ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు ఏమున్నాయండి అంటే ప్రీ రాడికల్స్ని తొలగించడంలో అధిక సామర్థ్యం కలిగి ఉన్నది ఈ యొక్క బలుసాకు అనమాట. అంటే వాపును తగ్గించే గుణాలు దీంట్లో ఉన్నాయి. మరియు బ్యాక్టీరియా మరియు ఫంగల్ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అనమాట ఇది. అంతేకాకుండా కాలేయ రక్షణ కూడా ఇది చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది అని పరిశోధన ద్వారా తెలియజేయడం జరుగుతుంది. మరి భారతదేశంలో ఈ మొక్కని ఈ విధంగా వాడుతూ ఉంటారు. కొన్ మన పక్కనున్న వరిస అయితే ఈ యొక్క ఆకును దేనికి వాడుతుందో తెలుసా మీకు? మెడవాపును తగ్గించుకోవటానికి ఈ యొక్క బలుసాకును వాడుతూ ఉంటారు. అదేవిధంగా కర్ణాటకలో పాము కాటుకు చికిత్సగా వాడబడుతుంది. శ్రీలంక తమ సాంప్రదాయ వైద్యంలో మంచి ఔషధ మొక్కగా ఉపయోగిస్తూ ఉంటారు. బంగ్లాదేశ్ ఇది అవును ఇది మంచి ఔషధ మొక్క అని గుర్తించడం కూడా జరిగింది. ఆఫ్రికా గురించి చెప్పుకుంటే మలేరియా చికిత్సకు వాడుతూ ఉంటారన్నమాట ఈ మొక్కని. అదేవిధంగా ఈ మొక్క గురించి పరిశోధనలు మైసూరు విశ్వవిద్యాలయం చేస్తుందన్నమాట. అంతర్జాతీయ పరిశోధనల గురించి చెప్పాలంటే వివిధ దేశాల్లో పరిశోధకులు దీన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ క్యాన్సర్ గుణాలపై ఇంకా అధ్యయనాలు చేస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, ఒకవేళ నిజంగా ఈ బలుసాకు చాలా మంచిది అని మీరు నమ్మితే, లేదా మీరు దేనికి ఉపయోగిస్తున్నారో ఒకవేళ మీకు తెలిసి ఉంటే దీని యొక్క ప్రయోజనాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. తెలియని వారు తెలుసుకుంటారు. తర్వాత వీడియోలో వచ్చేసి బలుసు కా